నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. ఈరోజు అనగా నవంబర్ పదకొండు తారీఖు ఈరోజు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో భాగంగా అక్కడ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. పోలింగ్ కూడా ఏడు గంటల నుంచి స్టార్ట్ అయింది. ఆ విషయాలు ఏ విధంగా ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ చేసే తప్పొప్పుల గురించి మాట్లాడదాము. అంతకంటే ముందు ఈ తెలంగాణ యువగళం ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర యొక్క ప్రభుత్వ వైఫల్యాల గురించి, ప్రజల యొక్క సమస్యల గురించి ఎవడు అయ్యకు భయపడకుండా నిర్భయంగా నేను మాట్లాడే దమ్ము నాకుంది. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీరు సపోర్ట్ చేయండి చాలు. రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిరో అవి ప్రాపర్గా ప్రజలకు అందించి ఉంటే ఈరోజు ఒక్కటే ఒక జూబ్లీహిల్స్ బై ఎలక్షన్కి రేవంత్ రెడ్డి గారు ఇంత కష్టపడే అవసరం లేకుంటుండే. ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు ఒక గల్లీ లీడర్ కంటే హీనంగా రహమత్ నగర్, యూసఫ్గూడ, వినాయక్ నగర్ ప్రతి ఒక్క ఏదైతే జూబ్లీ హిల్స్ ఏరియా ఉందో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో గల్లీ గల్లీకి రేవంత్ రెడ్డి గారు తిరగడం జరిగింది. ఈరోజు వాళ్ళంతా తిరిగి కష్టపడ్డా కూడా ఈరోజు పోలింగ్ స్టేషన్లో కూడా ప్రజలెళ్ళి మాకు స్వచ్ఛందంగా ఓటేస్తారనే నమ్మకం వాళ్ళకి లేక ప్రతి ఒక్క గల్లీలో కూడా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా ప్రతి గల్లీ గల్లీలలో టేబుల్ పెట్టుకొని అక్కడే కూర్చొని ఓటర్లను ప్రలోభ పెడుతుంటూ ఓటర్లను భయపెడుతున్నారు. ఇది వాళ్లకు ప్రజల మీద ఉన్న చిత్తశుద్ధి, జూబ్లీహిల్స్ ఎలక్షన్ మీద ఉన్న చిత్తశుద్ధి, భయం అనేది రేవంత్ రెడ్డి గారి కళ్ళల్లో క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ప్రజలు నన్ను ఎక్కడ చీదరిస్తారో, ప్రజలు నాకు ఎక్కడ ఓటేయారో, ప్రజలు మమ్మల్ని నమ్మి, కాంగ్రెస్ పార్టీని నమ్మి, రేవంత్ రెడ్డి గారిని నమ్మి స్వచ్ఛందంగా ఓటేసే అవకాశము ఎక్కడ కనిపిస్తలేదు, అంత సీన్ లేదని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా ఈ రెండు సంవత్సరాల పరిపాలనలో రెండు సార్లు బతుకమ్మ పండుగ వచ్చింది. ఒక్క బతుకమ్మ పండుగకు కూడా అప్పుడు కేసీఆర్ గారు ప్రతి బతుకమ్మ పండుగకి మహిళలకు చీరలు ఇచ్చేవాళ్ళు. కానీ రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి కూడా చీరలు ఇయ్యలే. కానీ విచిత్రం ఏంటంటే ఈరోజు జూబ్లీ హిల్స్లో భాగంగా జూబ్లీ హిల్స్ ఓటర్లు ఏదైతే నాలుగు లక్షల ఓటర్లు ఉన్నారో ప్రతి ఇంటింటికి వెళ్ళి రెండు చీరలు రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల దాకా ఓటర్లకు పంచడం జరిగింది. అంటే రేవంత్ రెడ్డి గారు కేవలం సీట్ కోసం ఏదైనా చేస్తారని చెప్పేసి తెలంగాణ ప్రజలకు ఇప్పుడు కానీ అర్థం కావాలి. వాళ్ళు ఓట్లకు డబ్బులు ఇచ్చి చీరలు ఇచ్చి ప్రజల యొక్క ఓట్లను పబ్లిక్లకు కొనుక్కో కొనుక్కుంటూ ఉంటే, పబ్లిక్గానే డబ్బులు ఇస్తూ ఉంటే అక్కడ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తున్నది, పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నది, సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడెక్కడ డబ్బులు పంచుతూ ఉన్నారు, ఎక్కడెక్కడ ప్రజలకు భయపెడతా ఉన్నారు, ఎక్కడెక్కడ కొట్లాడుతూ ఉన్నారు, ఏ ఏ ప్లేస్లలో ఓటర్లను ప్రలోభ పెడుతున్నారని చెప్పేసి క్లియర్గా సోషల్ మీడియాలో ఉన్నాయి, ప్రూఫ్లు కూడా ఉన్నాయి. అయినా ఎలక్షన్ కమిషన్ పట్టించుకోకుండా, పోలీస్ డిపార్ట్మెంట్ పట్టించుకోకుండా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను తిట్టడము, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను నాయకులని దగ్గరికి రానికపోవడము, అక్కడ ఎలక్షన్గా పోటీ అలా ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ మాగంటి సునీతమ్మ గారిని కూడా బూత్ల దగ్గరికి అలో చేస్తలేరు. ఇది చాలా దారుణమైన పరిస్థితి. ప్రజలు అర్థం చేసుకోవాలి. మీ యొక్క జీవితము ఐదు సంవత్సరాలు, మీ యొక్క విలువ ఎంత, ఐదు సంవత్సరాలకు మీ రేట్ ఎంత అని కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని కొనుక్కొని ఓటే ఓటేపించుకుంటున్నది. రేపు మీరు చిన్న మురుగునీరు తీయాలన్నా, డ్రైనేజ్ సాఫ్ చేయాలన్నా ఏ ప్రభుత్వం ఏది చేయదు. ప్రజలు ఒకటి గుర్తుపెట్టుకొని డబ్బులు ఇచ్చే వాళ్ళకి తీసుకొని మనస్సాక్షిగా మనస్సాక్షిగా గుండెల మీద చేసుకొని ఎవడు డెవలప్మెంట్ చేయగలుగుతాడు, ఎవడు నిజాయితీ గల రాజకీయ నాయకుడు అని ఆలోచన చేసి ప్రజలు ఓటేయాలని చెప్పేసి నా యొక్క విన్నపం.